అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఈ నవరాత్రుల్లా వాడవాడలకు మండపాల కొలువైన అమ్మవార్లకు భక్తజనమంతా ఏమని మొక్కుతారు? మమ్మల్ని సల్లంగా చూడు తల్లి, నీ బాంచను, పిల్లాజల్లు అందరు మంచిగుండాలి, అచ్చిన పైసలు నిలవాలి, అనుకున్న పని కావాలి అని మొక్కుతారు కదా. కానీ మన హరీష్ సారు జనం కోసం ఏం మొక్కిండో తెలుసా? హరీష్ సార్ అంటే హరీష్ సారే. సీఎం రేవంత్ సార్ను ఎక్కిరిచుట్లా ఓ దిక్కు కేటీఆర్ సారు, ఇంకో దిక్కు హరీష్ సార్లే మేట అనిపించుకుంటారు. తొవ్వ తప్పి నడుస్తుండన్న ప్రతిసారి ముఖ్యమంత్రి సార్ను తొవ్వల పెట్టే ప్రయత్నం చేస్తుంటారని జనం కూడా అనుకునేటట్టు మాట్లాడుతుంటారు. మేడ్చల్ జిల్లాల brs party అభిమానులు కొందరు దుర్గామాత మండపం పెడితే ఆడికి హరీష్ సార్ను ఆహ్వానించిండ్రు. అమ్మవారికి మొక్కులు పెట్టినాక హరీష్ సార్ మైక్ అందుకొని ఇట్లా అనుకోచ్చిండు.
ఈ దేవీ నవరాత్రులు కూడా దేనికి సంకేతం? చెడు మీద మంచి విజయానికి సంకేతం. చెడును దూరం పారదోలి మరి మంచిని ముందుకు తీసుకుని నడిపోయేదే అమ్మవారు. మరి అమ్మవారి దయతో ఈరోజు తెలంగాణలో hydra పేరిట, మూసీ పేరిట పేదలకు నిద్ర లేకుండా చేస్తా ఉన్నారు. ఆ అమ్మవారు ఆ revanth reddy కలలోకి వెళ్ళి ఇప్పటికైనా ఈ పిచ్చి పనులు మానుకునే విధంగా ఆయనకు చెప్పాలని అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా. పేదల ఉసురు పోసుకోవచ్చు, వీలైతే పేదలకు మంచి చేయి, పేదలకు సహాయం చేయి. కానీ hydra వచ్చిందంటే శనివారం ఆదివారం పాపం ఎవరు నిద్రపోతలేరు, గుండెపోటుతో చనిపోయే పరిస్థితి వస్తుంది. నేను అమ్మవారిని వేడుకుంటా ఉన్నా, అమ్మా ఆయన కొంచెం సద్బుద్ధిని ప్రసాదించి మంచిగా మాట్లాడే పద్ధతిని ప్రసాదించమని ఆ అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా.
ఇన్నరా revanth reddy కలలకు పోయి ఇప్పటికైనా ఈ పాప పనులు బంద్ చేయమని చెప్పు తల్లి. ఆయన చేసే పనులతోటి పబ్లిక్ అరిగోసలు పడుతుండ్రు, ఆయన బుద్ధి మార్చమని చెప్పి మొక్కిండట సారు. సార్ ఇట్లా అనంగానే వరకు ఆడున్నోళ్ళందరూ మంచిగా నవ్వబట్టిండ్రు. ఇక మరి హరీష్ సార్ కోరినట్టు దుర్గాదేవి సీఎం సార్ కలలకు పోయి ఆయన మనసు మార్చి సామాన్యుల జోలికి రాకుండా చేస్తుందో, లేదంటే తల్లినే ఎదిరించి సారు ఎప్పట్లేక అలవాటైన తోవలనే పోతాడో చూడాలే అనుకుంటా పోయినరట మండపం కాడికొచ్చి మొక్కిపోయినోళ్ళు.